నేను రామభక్తుడు హనుమంతుదని. మన భారత దేశపు స్త్రీలు సింధూరం ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా? నాకు సీతమ్మ తల్లి చెప్పిన రహస్యం ఏ వీడియో చివరి వరకు చూసి తెలుసుకోండి. అలాగే నేను చెప్పిన రహస్యం మీకు నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి మరి కొంచెం మంది షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ ఉద్దేశాన్ని కమెంట్ లో తేలపండి. నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి. JaiShriRam.
ప్రశాంతమైన సాయంత్రం SitaDevi ప్రేమగా అద్దం ముందు కూర్చొని నుదుటిపై ఎర్రని సింధూరం దిద్దుకుంటుంది. అప్పుడే హనుమంతుడు అక్కడికి వచ్చాడు. ఆయన ముఖంలో ఎప్పుడు కనిపించేది ఒకటే, అమాయకత్వం, అచంచల రామభక్తి. అమ్మ సీత, ఈ సింధూరం ఎందుకు పెట్టుకుంటారు అని సీతమ్మ తల్లిని అడుగుతారు. సీత మెల్లగా నవ్వి, హనుమ, ఇది ప్రేమకు ప్రతీక. భక్తితో ప్రేమతో పెట్టుకుంటే రాముల వారికి రక్షణ, దీర్ఘాయుష్యు వస్తాయి అని మన ఆచారం అని చెబుతోంది. ఆ మాటలు విన్న హనుమయ్య ఒక్క క్షణం ఆగాడు. కానీ ఆయన మనసు మాత్రం ఆగలేదు. అక్కడే నిర్ణయించుకున్నాడు, నా స్వామిని ఇంకా ఎక్కువ రక్షించాలంటే నా ప్రేమ ఇంకా పెద్దగా ఉండాలి అనుకొని హనుమంతుడు సింధూరం తీసుకున్నాడు. నుదుటికి మాత్రమే కాదు, చేతులకు మాత్రమే కాదు, తన శరీరం మొత్తం సింధూరం పూసుకుంటాడు. అది చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. కానీ వెంటనే ఆయన ముఖంలో వెలిసింది ఒక చిరునవ్వు. హనుమ, ఇదేంటి, ఏమి చేశావు నువ్వు అని అడుగుతారు. స్వామి, చిన్న సింధూరం ప్రేమతో పెడితే మీకు ఆయుష్ పెరుగుతుందని తల్లి చెప్పింది. మరి నేను మీకు అంతులేని ఆయుష్ రావాలి, అపారమైన రక్షణ ఉండాలి అని కోరుకొని ప్రేమతో మొత్తం శరీరానికి పూసుకున్నాను. అప్పుడు రాముడు ఆయన భుజంపై చేయి వేసి ఇలా ఆశీర్వదించాడు. నువ్వు నాపై చూపించే భక్తి ప్రేమ కన్నా గొప్పది హనుమ. ఎక్కడైతే నీకు సింధూరం సమర్పించి జై రామని పిలుస్తారో అక్కడ నా అనుగ్రహం, రక్షణ తప్పకుండా ఉంటుంది. అప్పటి నుంచి హనుమంతుడికి సింధూరం సమర్పిస్తారు. భక్తితో JaiShriRam అని పిలుస్తారు. నమ్మకం ఉన్న హృదయాలను ఆయన రాముడి వరకు చేరుస్తాడు. రాముడు ఆ భక్తులను కాపాడుతాడు. భక్తి రూపం చిన్నదైనా భావం గొప్పదైతే దేవుడే దిగివచ్చి ఆశీర్వదించే కథ.
దూరం పెట్టుకున్న వల్ల జీవితం ఆయుష్ పెరిగి ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని పెట్టుకుంటారు అని సీతమ్మ చెప్పింది. రాముడు అంటే భక్తి ఉన్న వాళ్ళు కమెంట్ లో JaiShriRam అని కమెంట్ చేయండి. నేను ఎంతో సంతోషిస్తాను.